ఆ కార్యకర్తలకి పార్టీ అధికారం లేనప్పుడు ఎలా ఉంది, పార్టీ అధికారం వచ్చిన తర్వాత ఎలా ఉంది?
కార్యకర్తల గురించి మీకు తెలవందేం కాదు. కార్యకర్తలు ఎప్పుడు కూడా బండి మోస్తానే ఉంటారు. కార్యకర్తల వల్ల లోపం ఉండదు, నాయకుల లోపం ఉండాలి, వ్యక్తిగతంగా వాళ్ళకి ఏదైనా గ్రూపులు ఉండాలి తప్ప పార్టీ కార్యకర్త ఎప్పుడు కూడా జెండా మోసి కార్యకర్త ఎప్పుడు కూడా పార్టీని అభిమానిస్తూనే ఉంటాడు. అది చంద్రబాబు గారు కానివ్వండి, ఎన్టీ రామారావు గారు కానివ్వండి, ఎవరైనా ఈ 43 సంవత్సరాల పార్టీ నడిచిందంటే అది కార్యకర్త కృషి వల్ల. ఈ రోజు కూడా కార్యకర్తలందరూ కూడా ఒకే మాట ఒకే బాట మీద ఉంటారు. కార్యకర్తల్లో ఉన్న కట్టడే నాయకుల్లో కూడా ఉండాలని కోరుకుంటున్నాను.
ఓకే, కానీ ఇప్పుడు చూస్తుంటే పార్టీ అధికారం వచ్చిన తర్వాత టీడీపీలోకి టీడీపీ కార్యకర్తల కంటే వైసీపీ కార్యకర్తలు ఎక్కువగా వస్తున్నారని చెప్పి టీడీపీ కార్యకర్తలు అంటున్నారు.
అది అపోహగానండి అది. కాకపోతే కొంతమంది మరి మన పార్టీలోకి రావటం జరిగింది ఈ మధ్యకాలంలో. మరి వైఎస్ఆర్సీపీ కూడా వలస బాట పట్టారు. ఎందుకంటే అక్కడ ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇప్పుడప్పుడే వైఎస్ఆర్సీపీ వైకాపా పార్టీ కోలుకునే విధానం కనపడక కూటమిగా మళ్ళీ 10-15 సంవత్సరాలు అధికారంలో ఉంటుందని నమ్మకంతో వైసీపీ పార్టీలో ఉన్న కార్యకర్తలు నాయకులు కూడా ముందు వరుసలోకి వస్తున్నారు.
ఓకే
అది మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి కొంత బాధాకరమైన ఇక తప్పక జీర్ణించుకోవటం జరుగుతుంది.
ఓకే అండి, ఓకే, thank you.
కార్యకర్త అనేవాడు పార్టీకి మూల స్తంభం. ఈ మూల స్తంభాన్ని పార్టీ నాయకులు గుర్తించుకోవాలా. ఈ రోజున మరి పార్టీ ఈ విధంగా అధికారంలోకి వచ్చిందంటే దానికి ప్రధాన కారణం కార్యకర్తలే. మరి కార్యకర్తలను విస్మరిస్తే ఏ పార్టీ కూడా నిలబడదు. దాంట్లో భాగంగా మరి ఇప్పుడు ఇక్కడ జరుగుతున్న వ్యవస్థ మీద ఇప్పుడు ఈ పేపర్లో మీడియాలో కూడా ఏ వార్తలు వస్తున్నాయి. అయితే గతంలో మరి ఈ వార్తలు అది వాస్తవం కాదనేసి ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ వాళ్ళు కూడా నిర్ధారణ చేశారు. మరి అవి వాస్తవాలు కాదని వాళ్ళ మరి రిపోర్ట్స్ కూడా ఇవ్వడం జరిగింది.